చందు లే చందు, టైం 9 అయింది, ఆఫీస్కి వెళ్ళాలి కదా.
రమ్య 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 రమ్య, నైట్ అస్సలు నిద్రలేదు తెలుసా?
చందు చందు.
ఓ ఇలా చూడు ప్లీజే, ఇప్పుడు ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్.
ఏయ్ లే లే, పడుకుని చాలులే, లెమ్మంటున్నానా? లే, దున్నపోతులా పడుకున్నావు లే. ఏ చిచ్చే లే, లేరా లే.
రమ్య
ఏ చిప్ప, ఊరికే పొద్దు పొద్దున్నే.
రమ్య అబ్బా రమ్య
ఛీ పొమ్మనానా?
కాదే,
ఏ బుద్ధుందా? ఏదో పాష్మా వేసుకొని పోయి మంగళకని ఆఫీస్కెళ్ళా. సిగ్గు లేకపోతే సరే ఊరికే.
శ్రీరస్తు శుభమస్తు.
ఆఫీస్కి వెళ్ళాలా?
ఈరోజు పనుందే, వెళ్ళాలి.
అబ్బా ఉండిపోవచ్చుగా ఒక్కరోజు, సరదాగా టైం స్పెండ్ చేద్దాం.
ఈవినింగ్ 6 o'clock కల్లా వచ్చేస్తా, ఓకేనా?
ప్లీజ్.
అర్థం చేసుకో, ఈరోజు 6 o'clock కల్లా వచ్చేస్తా, షూర్. సినిమాకి వెళ్ళొచ్చు, ఓకేనా?
వచ్చేస్తావు కదా?
ప్లీజ్, వర్క్ ఉంది, అర్థం చేసుకో, వచ్చేస్తా.
ఏంటి ఇవాళ ఇంకా ఆఫీస్కి రెడీ అవ్వలేదు?
నీరసంగా ఉందే, ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు, ఇంట్లోనే ఉంటా ఈరోజు.
ఇంట్లో ఉండి ఏం చేస్తావు? కుట్లు అలికలు నేర్చుకొని మొగలు రేకులు తమలపాకులు సీరియల్స్ చూస్తూ కూర్చుంటావా? నాకు ఫుడ్ పెట్టేది ఎవడు? నన్ను ఎవడు పోషిస్తాడు? పోయి పని చేసుకో.
రమ్య
ఎల్లహే.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీరస్తు.
చూసావా, 6కి వస్తానని చెప్పా, 5:45కి వచ్చేసా.
మా ఆయన బంగారం.
ఇదిగో.
ఏంటి
మల్లెపూలు. నువ్వు రెడీగా ఉండు, నేను ఫ్రెష్ అయి వచ్చేస్తా. ఇంటికి రావాలంటే చిరాకు మింగుతుంది.
టైం 11 అయింది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు. ఇంతసేపు ఎక్కడ మింగించుకున్నావు?
ఓయ్, మొగోడు అన్నాక బోల్ పనులు ఉంటాయి. నువ్వు ఫోన్ మీద ఫోన్ చేస్తే మింగదు, అర్థమైందా? పట్టుగా.
ఇదేంటి ఇంత బరువు ఉంది?
అందులో బీర్లు ఉన్నాయి, కూలింగ్ తగ్గిపోతే ఫ్రిడ్జ్ లో ఎట్టు. హాఫ్ బాలే వచ్చిందంటాను.